శ్రీమాత్రే నమః. మదురైలో మనం బస్సు ఎక్కామన్నమాట. మదురై Yatra ముగించుకుని అక్కడ బస్సు ఎక్కి కట్ చేస్తే జాగ్రత్తగా ఎలా నిద్ర పట్టిందో కూడా తెలీదు. డ్రైవర్ అనే కొట్టిన బ్రేకులు ఏ రకమైన బ్రేకులు అయినా కూడా నాకు ఇంక మతి పని చే ఇంకేం పట్టించుకోలేదన్నమాట. శుభ్రంగా పడుకున్నాను. ఇంకా జాగ్రత్తగా పడతా లేకపోతే శ్రీరంగం తీసుకొచ్చేసారు. తెల్లవారుజామున నాలుగైనప్పటికీ రంగనాథ స్వామి గుడికి వచ్చామన్నమాట. ఎన్ని గోపురాలు మనం లెక్కెట్లేదన్నమాట. శ్రీరంగ రంగనాథ స్వామి గుళ్ళు గోపురాలు చాలా ఉంటాయి కదా. జాగ్రత్తగా స్వామివారి గోపురాలన్నీ దాటుకుంటూ వెళ్తున్నాం అనమాట. బస్సు ఎక్కడో చివరి దింపేశాడు. కావేరీ నది దగ్గరికి ఫోన్ తీసుకెళ్ళలేదు నేను. కావేరీ నదిలో స్నానం చేసామన్నమాట. కావేరీ నదిలో అసలు నీళ్ళే లేవు. జాగ్రత్తగా ఉన్న నీళ్ళతోనే మనం పొదుపుగా వాడేస్తాం కదా. జాగ్రత్తగా స్నానం చేస్తామన్నమాట. గోపురాలన్నీ తెల్లవారుజామున భలే వెలిగిపోతున్నాయి లైటింగ్ దెబ్బకి. ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు జరుగుతున్నాయి అక్కడ స్వామివారికి, శ్రీరంగనాథ స్వామికి. భలే ఉందన్నమాట గుడి మాత్రం. నేను ఇది రావడం సెకండ్ టైం ఇది రంగనాథ స్వామి గుడికి రావడం. చాలా బాగుందన్నమాట. చూసారు కదా, ఇంకా గోపురాలు వస్తూనే ఉన్నాయి. ఆటో వాడు మమ్మల్ని ఒక గోపురం దగ్గర దింపితే ఆ గోపురం నుంచి ఎదురుకెళ్ళే కొద్దీ ఇంకా గోపురాలు వస్తూనే ఉన్నాయన్నమాట. ఫోన్ తీయడానికి అదొక భయం ఇక్కడ. జాగ్రత్తగా లోపలికి వెళ్ళిపోయాను, ఎక్కడ ఫోన్ పగలగొట్టేస్తారనేసి లోపల పెట్టేసుకుని. సరిగ్గా స్వామివారి దర్శనం అయింది, స్వామివారికి అభిషేకం అయిందనమాట. లోపలికి ఏనుగు, గుర్రం, ఎద్దు ఇవన్నీ తీసుకెళ్లారనమాట లోపలికి. స్వామివారి అభిషేకానికి తీసుకెళ్ళి వాటితో సేవ చేయిస్తారంట. జాగ్రత్తగా అవి చూసాం, చాలా ఆనందంగా అనిపించింది అనమాట. మాకు ఎక్కడ లేని దర్శనాలన్నీ ఈసారి అయిపోయినాయి. ఎందుకో తెలీదు, స్వామి నన్ను కరుణించాడు అనుకుంటా. మనలాంటి మంచి వాళ్ళతో వెళ్తే మంచి మంచి దర్శనాలే అవుతాయి. అలా పొగుడుకోకపోతే మనం ఉండలేదు కదా, మన మనసు ఒప్పుకోదు కదా. అలా అనుకున్నంత సరదాగా ఇంకా స్వామివారికి దర్శనం, స్వామివారికి అభిషేకం చేయించేసి ఏనుగు బయటకు వస్తుందన్నమాట. అభిషేకం నీళ్ళు తీసుకెళ్ళిందంట ఈ ఏనుగు. చూశాను, అది కూడా చూశాను, కాకపోతే అప్పుడు క్లిప్ తీయలేదు నేను. స్వామివారి దర్శనం చేసుకుని ఏనుగు బయటకు వస్తుంది. చాలా సజావుగా నడుచుకుంటూ వస్తుందన్నమాట. తేడా వచ్చిందంటే మాత్రం పీసర పీసర చేసేస్తుంది దానికి కోపం వచ్చిందంటే. లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. దర్శనం చేసేసుకుని బయటకు వచ్చామన్నమాట. దర్శనం చేసుకుని బయటకు వచ్చి బయట ఫోటోలు మాత్రం తీసుకుంటున్నాం. అప్పుడే లోపల చిన్న ఇన్సిడెంట్ జరిగింది. స్వా బయట మన ఆంధ్ర స్వాములే లోపల స్వామివారి మూల విరాట్కి ఫోటో తీయడానికి ట్రై చేశారంట. ఇంకా మామూలుగా అవ్వలేదన్నమాట అక్కడ గొడవ. వాళ్ళకి కేసు కూడా వేసినట్టున్నారు. స్వాముల్ని స్వాముల్ని అయితే కొట్టారు పోలీసులు. మా ముందే జరిగింది ఇదంతా. దీని అంతటికీ సాక్షిభూతం మనమే అనమాట. చూసాం కానీ ఇంకేం మాట్లాడలేదు, ఎందుకంటే అక్కడ స్వామివారి మూల విరాట్కి ఫోటో తీయడం చాలా తప్పు కదా. ఇంకా మేము దెబ్బకి జడుచుకుని ఫోనే తీయలేదు. జాగ్రత్తగా ఎక్కడ ఎవరూ లేరు, మనం సేఫు, మనల్ని ఎవరూ చూడలేదు అనుకున్న చోట నుంచి మాత్రమే ఫోటోలు తీసాము. ఇదైతే స్వామివారి గ గరుడాల్వారు ఉంటారు, చాలా పెద్ద గరుత్మంతుడు అనమాట. ఆయనకు వెనక నుంచి తీసిన ఫోటో, గుడి దగ్గర నుంచి తీసింది అది. ఇదైతే బయట కాంపౌండ్, రంగనాథ స్వామి మెయిన్ టెంపుల్కి బయట ఉండే ప్రాకారాల్లో మెయిన్ ప్రాకారానికి బయట ఉండే కాంపౌండ్ అనమాట ఇది. దగ్గర దగ్గర ఏడు ప్రాకారాలు ఉంటాయంట స్వామివారికి చుట్టూ. అలాగా ఏడు ఇంటూ నాలుగు గోపురాలు ఉంటాయి, పెద్ద పెద్ద గోపురాలు.
అంత పెద్ద టెంపుల్ అనమాట రంగనాథ స్వామి గుడి. అక్కడ ఎవరో హైడెన్సీ ఆడుతున్నారు, ఎవరో కాదనమాట, ఒక విదేశీ భక్తుడు. జాతక తీద్దాం అనుకున్నాను కానీ మనకు దొరకలేదు. చిక్కడో దొరకడో అన్నాడు, పరిగెట్టేశాడు అనమాట అన్నయ్య, తెల్లన్నయ్య. ఇంకా జాగ్రత్తగా మన పార్కింగ్ దగ్గరికి వచ్చేసాము. ఈ ఎర్రకండవ తెల్లకండవ వేసుకుంది మనమే అనమాట. జాగ్రత్తగా ఇవన్నీ తిరుగుతున్నాం. ఇంకా జాగ్రత్తగా అలా మొదలెట్టేసి రంగనాథ స్వామి గుడి దగ్గర నుంచి టిఫిన్ చేసేసి బయటకు పరిగెట్టేసామన్నమాట. జాగ్రత్తగా ఇప్పుడు మనం Kanchipuram వెళ్తున్నాం అనమాట రంగనాథ స్వామి గుడి దగ్గర నుంచి. రంగనాథ స్వామి గుడి దగ్గర శ్రీరంగం నుంచి Kanchipuram దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్ల పైన పై మాట. ఇంకా జాగ్రత్తగా అది బయలుదేరాం. ఇంకా మనం బయట కూర్చున్నాం అనమాట. ఇలాగా ఇలా కూర్చుని భలే సరదాగా తీరుతున్నాం. బాగుంది చుట్టుపక్కల వాతావరణం. ఒకేసారి కేరళ నుంచి మనం తమిళనాడు వస్తాం కదా, అయినా కానీ బాగానే ఉంది వాతావరణం. తమిళనాడు మన ఆంధ్ర ఇంచుమించు ఒకే రకంగా ఉంటాయన్నమాట పద్ధతులు కానీ వాతావరణం కానీ. కేరళ మాత్రం టూ డిఫరెంట్ ఉంటుందండి. అక్కడ వంట తిన్నామంటే ఇంక మళ్ళీ మళ్ళీ ఆకలి చచ్చిపోద్ది అనమాట. టేబుల్ మీద చూసినప్పటికీ సగం ఆకలి చచ్చిపోద్ది. ఎందుకంటే వాళ్ళు కొబ్బరి నూనెతోనే వండుకుంటారు. మనం కొబ్బరి నూనె జస్ట్ తలకే పెట్టుకుంటాం, వాళ్ళ ఒళ్ళంతా వంట లోపల కూడా పెట్టేసుకుంటారనమాట. వాళ్ళు కొబ్బరి నూనె అంటే అంత ఇష్టం అనుకుంటా, అందుకే అంత స్వీట్గా ఉంటారు కేరళ వాళ్ళు. నిజమే కదా, కేరళ వాళ్ళు చాలా స్వీట్గా ఉంటారు చూడ్డానికి మాత్రమే. కానీ తేడా వచ్చిందంటే మాత్రం పళ్ళరాలు కూడా చేతిలో పెట్టేస్తారనమాట. మనం జాగ్రత్తగా మెడ పట్టేసింది ఎక్స్ ఎదవ ఎక్సర్సైజులన్నీ చేసేసుకుంటున్నాం అనమాట అక్కడ కూర్చుని విండో దగ్గర. ఫ్రంట్ క్యాబిన్కి వచ్చాము. ఇది చూడండి, మా వంశీ తీసాడు ఇది. జాగ్రత్తగా వాతావరణం అంతా ఒకసారే మనం కేరళ నుంచి కోనసీమ వచ్చేసామా అన్నట్టు అనిపించింది. జాగ్రత్తగా నాకు ఎంతో ఇష్టమైన నా తల్లి గుడికి వస్తానమాట Kanchipuram. నా తల్లి ఎంతో ఇష్టమైన తల్లి నాకు. Kanchipuram, అరుణాచలం ఈ రెండు చాలా ఇష్టం. దర్శనం అయింది. అమ్మని అప్పుడే బయటకు ఉత్సవం చేసి తీసుకొచ్చారనమాట. స్వర్ణనగర్ నుంచి లోపలికి తీసుకెళ్తున్నారు మన కామాక్షమ్మని. ఆవిడ చూసి చాలా ధన్యం ధన్యం అయిపోయింది ఇంకా జీవితం. ఎంతో తెలియదు, అన్నీ అలాంటి దర్శనాలు అయినాయి ఈసారి. Kanchipuram నేను ఇది రా రావడం థర్డ్ టైం అనమాట. మొన్న సంవత్సరం తీసుకెళ్ళినమ్మ ఈ సంవత్సరం కూడా తీసి తెచ్చుకుంది Kanchipuram నన్ను. ఈ లోపు విగ్రహం కొందామనిపించింది Kanchipuram కామాక్షి విగ్రహం. కానీ ఎందుకంటే మన దగ్గరికి తల్లి ఆవిడంతటా ఆవిడే వచ్చింది కదా, ఇంకా తీసుకోలేదన్నమాట. ఇది varadaraja Swami గుడి అనమాట Kanchipuram, విష్ణు కంచిలో స్వామివారు, అత్తి పెరుమాళ్ళు అంటారు కదా ఆ స్వామి అనమాట. జాగ్రత్తగా ఆయన దగ్గరికి కూడా వెళ్ళాం. ఈ స్తంభాలు ఇవన్నీ మామూలుగా ఉండవన్నమాట, తమిళనాడులోనే ఉన్నాయి గుళ్ళన్నీ అని అనిపిస్తుంది. మన సైడ్ ఉన్న శిల్ప సంపద ఏం మనకు కనపడదు, కనపడినా అది మన పక్కన ఉంటుంది కాబట్టి మనకు అది గొప్పగా అనిపించదు అనమాట. ఈ గొలుసు చూడండి, ఈ గొలుసు గొలుసు లింకులోంచి లింక్ చెక్కారనమాట. ఇది భలే ఉన్నది ఇది చూడడానికి. నేను ఇది రావడం మూడోసారి మూడోసారి కూడా ఇదే చూసాను నేను. ఎంత టాలెంట్ ఉంటే మన వాళ్ళు మిషన్ మీద కాకుండా అది చేత్తో చెక్కారంటే చూడండి ఎంత గొప్పతనమో. ఇది వెయ్యి కాళ్ళ మండపం, ఐదు వందల కాళ్ళ మండపం అయిపోయింది అనుకుంటా. దగ్గర మొత్తం స్తంభాలన్నీ తీసేసినట్టున్నారు, సగం మటుకు తొలిచేశారనుకుంటా.
ఇది మెయిన్ గోపురం అనమాట varadaraja Swami గుడి. నేను అప్పుడు అత్తి పెరుమాళ్ళని బయటికి తీసుకొచ్చినప్పుడు కూడా వచ్చానమాట. నలభై ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి స్వామిని బయటికి తీసుకొస్తారు. అక్కడికి వచ్చాము అప్పుడు. అప్పుడు కూడా స్వామి దర్శనం చేసుకున్నాను నేను. బయట ఎక్కడ కూర్చున్నామన్నమాట. ఆటో అన్నయ్యని తీసుకెళ్ళమంటే ఎక్కడ తీసుకెళ్తున్నాడా అనుకున్నాం. ఇంతకీ తీసుకొచ్చింది ఎక్కడికంటే బట్టల షాప్కి తీసుకొచ్చారనమాట. కంచిలో చాలా మోసం చేస్తారండి, గుర్తుపెట్టుకోండి ఇది మాత్రం. వాళ్ళని మనం గుడ్డిగా నమ్మ ఆటో వాళ్ళని కానీ ట్రాన్స్ఫర్ ట్రావెల్ తీసుకెళ్ళిన వాళ్ళని మాత్రం మనం నమ్మి వెళ్ళామంటే వాళ్ళు మనల్ని నట్టేట్లో ముంచేస్తారనమాట. మన నెత్తి మీదే చెయ్యెట్టేస్తారు. ఎందుకంటే బట్టలు అక్కడ ఉన్న క్వాలిటీ మన సైడ్ కూడా దొరుకుతుంది, కానీ అది చాలా డబల్ రేట్లో అమ్ముతారు. కంచిలో బట్టలు తీసుకోవడం ఇదివరకు అనమాట, ఇప్పుడు కాదు. మీరు అలా మని మోసపోయారంటే డబ్బులు అక్కడ వదిలేసి రావాలన్నమాట. ఆ తింగర పని మాత్రం చేయకండి. జస్ట్ నార్మల్గా వాళ్ళు తీసుకెళ్ళారు కాబట్టి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వెళ్ళి చూసి వచ్చేయండి. ఒరిజినల్ పట్టు అయితే మనకి ఎలాగా దొరకదు, కానీ ఒరిజినల్ పట్టు అని చెప్పేసి చాలా ఎక్కువ రేట్లకి అమ్మేస్తారనమాట. అటువంటి మా అమలాపురంలో వందకు మూడు ఇస్తారంటున్నాడు వంశీ. వేలకోలం ఆడుతున్నాడు అనమాట అక్కడ. మన కోనసీమ వాళ్ళు కదా, గోదావరిలో ఎటకారం అలాగే ఉంటుంది కదా. జాగ్రత్తగా వంశీ సిట్టింగ్ వేస్తాడనమాట. చీరలన్నీ తీయించేస్తున్నాడు. ఎవరో తీసుకుంటారని నాకు తెలిసింది స్వామి, కానీ నాకైతే ఇష్టం లేదు. నేను మామూలుగా అయితే శ్యామల నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మకి తీద్దాం అనుకున్నాను. అదిగో మీకు కనిపించే చీర ఉంది కదా, దానికి అసలు బార్డర్ లేదు ఏమూ లేదు, పట్టు అయితే అస్సలు కాదనమాట. అది టిష్యూ పట్టు, టిష్యూ పట్టు అనుకుంటా అది. అది ఏకంగా మూడు వేలు చెప్పాడనమాట చీర. ఈ పింక్ కలర్ శారీ అయితే వెయ్యి రూపాయలు చెప్పాడు. వాడుకున్న మంచితనం మనసుతోనంటే దాన్ని ఎనిమిది వందలకి ఇచ్చేస్తాడంట. అదైతే మా అమలాపురంలో అయితే చందన బ్రదర్స్లో అది ఐదు వందలకి ఇస్తున్నారని చెప్పాము మేము. జాగ్రత్తగా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట, ఏదో రకంగా వాళ్ళని బాధ పెట్టకుండా. ఇంకా జాగ్రత్తగా వచ్చేసి ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కేసి ఆటో నుంచి ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామనేసి. అప్పటికే టైము నైన్ అయిపోతుంది. ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ ఉండదు నాకు తెలిసినంత మట్టుకి. ఫిల్టర్ అప్పుడప్పుడు నన్ను చాలా ఏడిపించింది అనమాట. నా ఒరిజినల్ ఫేస్ బయట పెట్టేస్తుంది, భయపడతారు జనాలు అనేసి నేను జాగ్రత్తగా దాక్కుంటున్నాను అనమాట. జాగ్రత్తగా ఏకాంబరేశ్వర స్వామి గోపురం దగ్గరికి అయితే రాగలిగాము. వచ్చి స్వామివారి గోపురం చూస్తున్నాం అనమాట. బయట నుంచి దండం పెట్టేసుకున్నాము. స్వామి నీకు మాకు మధ్యలో తలుపులు వేస్తారు, రాలేకపోతున్నాం ఏమనుకోకనేసి. ఇక్కడ కూడా బట్టల కొట్లు ఉన్నాయి, వాళ్ళు కూడా మమ్మల్ని రమ్మంటున్నారనమాట. వాంగా వాంగా అంటున్నారు. మా వాళ్ళందరూ వద్దు వద్దు అనేసి వెనక్కి వచ్చేసామన్నమాట. అప్పటికే ఆకలేసేస్తుంది, కడుపులో చెయ్యటి దేవెట్టినట్టు అనిపిస్తుంది అనమాట, దేవేసినట్టు. జాగ్రత్తగా ఈ బూత్ హోటల్కి వచ్చామన్నమాట. చూడ్డానికి పైన పటారం లోన్లో అటారం అన్నట్టుంది. లోపలికి వెళ్తే మాత్రం రాజభవనంలాగా మొత్తం ఎలా పడితే అలా ఉన్నాయన్నమాట. Kanchipuram కి దగ్గరలోనే ఉంది ఇది, ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో అనమాట ఈ హోటల్. చాలా బాగున్నదండి టిఫిను. తినేసాం అక్కడ. దోశ ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. ముప్పై రూపాయల కోసం కాదు కానీ చాలా బాగుందన్నమాట టిఫిను. ఎందుకంటే sabarimalai లో వంద రూపాయలు పెట్టి తిన్నా ఆకలి తీరలేదన్నమాట మాకు.
జాగ్రత్తగా అక్కడ నుంచి మా పార్కింగ్ దగ్గరికి వస్తాము. పార్కింగ్ పెద్ద గ్రౌండ్ ఉందన్నమాట. ఇది ఎలా ఉందంటే ఇంకా పెద్ద గ్రౌండ్ ఇది. దగ్గర దగ్గరలో ఇక్కడ వదిలేసినా మమ్మల్ని ఎలాగా కానీ తెలీదు. అటు సైడ్ రూమ్స్ ఉన్నాయన్నమాట, హోటల్స్ రూమ్స్ కూడా ఉన్నాయి. పార్కింగ్ ప్లేస్ ఇదంతాని. ఇది కనుక మా ఊరి పిల్లలకి ఇచ్చినట్లయితే జాగ్రత్తగా ఇంకా క్రికెట్లు గోటి బిళ్ళ ఆడేస్తారనమాట శుభ్రంగా. అంత పెద్ద గ్రౌండ్ ఇది. దగ్గర దగ్గర ఒక రెండు ఎకరాలు ఉందనుకుంటా. చాలా పెద్దది ప్లేసు, స్పేషియస్గా ఉందన్నమాట. ఇంకా జాగ్రత్తగా అక్కడి నుంచి చూసుకుంటా మొత్తం ఈ చీకట్లో జాగ్రత్తగా అడుగులు అడుగేసుకుంటూ వచ్చేసాము బస్ దగ్గరికి. బస్ మనకు కనబడేది అదే మన బస్ అనమాట. జాగ్రత్తగా అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా అక్కడితో అయిపోయినాయండి మన యాత్రలు మొత్తం తిరిగేసాము. మొత్తం తుక్కు తుక్కు కింద తిరిగేసి మొత్తం బుధవారం అనమాట. ఇది బుధవారం అవుతుంది. ఆ రోజు పాడ్యం దీపాలు వదలటం. చూడండి, నీళ్ళేం తోటకూర కట్ట వాడిపోయినట్టు వాడిపోయిన దెబ్బకి నేను ఇంకా చాలా నీరసం వస్తుంది. నిద్ర అది సరిగ్గా ఉండేది కాదు కదా. ఫుడ్కు కూడా చాలా ఇబ్బంది పడ్డామండి. బస్ కన్నా మీరు ట్రైన్కి చూస్ చేసుకోవడమే చాలా బెటర్ నాకు తెలిసినంత మట్టుకి. ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చేప్పుడు బస్ మీద ఇన్ని trip లు తిరగలేదనమాట. జాగ్రత్తగా ట్రైన్కి వెళ్ళి వచ్చేస్తాను ఏదో ఒకటి పెట్టుకుని. కాకపోతే ఈసారి ఇన్ని పెట్టుకోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాను. నిద్ర లేక ఫుడ్ లేక మొత్తం మాడిపోయాను అనమాట. లాగేసాను టక్మని, కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. ఇంకా జాగ్రత్తగా తిరిగేసి తిరిగేసి ఇంటికి వచ్చేసాను అనమాట. ఒకసారి ఇంటికి వచ్చేస్తే ఏదో సప్త సముద్రాల అవతల నుంచి వచ్చినట్టు అనిపించింది. జాగ్రత్తగా ఇంటికి వచ్చేసాం. అన్ని యాత్రలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుని ఇదిగో ఈ లగేజీ మొత్తం మందే అనమాట. మాసిపోయిన బట్టలు అవి జాగ్రత్తగా బయట పెట్టేసాం. అమ్మ అవి జాగ్రత్తగా ఉతకాలి. ఇప్పుడు బ్యాగ్ పక్కన పెట్టేసాం. ఇంకా వాటి అవసరం అయిపోయింది కదా, వాటిని పక్కకు పెట్టేసాం అనమాట. మనం తెచ్చిన ప్రసాదాలు ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు నైవేద్యం చెల్లించాలి. ఇంటికి వచ్చినప్పటికి అమ్మ దేవుడి దగ్గర సామాన్ అంతా తోమ పెట్టేశారు. జాగ్రత్తగా ఇప్పుడు తెచ్చుకున్న ప్రసాదాలన్నీ తెచ్చి ఇంట్లో దేవుడికి నైవేద్యం చెల్లించి బయట మనం పంచిపెట్టుకోవాలన్నమాట. శ్రీపీఠం నుంచి తెచ్చుకున్న ఆ వాటరు, పళని ప్రసాదాలు, స్వామివారి sabarimalai ప్రసాదాలు ఇంతే తెచ్చుకోగలిగామన్నమాట మనం. అంతకు మించి ఏం తీసుకురాలేదు. ఎందుకంటే షాపింగ్ చేద్దామన్నా కూడా ప్రతి చోట కూడా నైట్ ఎయిట్ అయిపోయేది, ఎయిట్ థర్టీ అయిపోయేది. కట్టేసి ముందు వచ్చేవాళ్ళం మేము దుకాణం సర్దేసే ముందు. కాబట్టి ఇంకెక్కడ కూడా ఏమీ తీసుకోలేకపోయాను నేను. ఆ బట్టలు కూడా వేసుకోలేదు, వాడలేదు, అవి అక్కడే పెట్టేసాను. అమ్మ ఎండలో వేసి ఇంట్లో పెడతానన్నారనమాట. ఇది అయ్యప్ప ప్రసాదం. ఇది డబ్బా పదే పీసే తెచ్చుకున్నాను నేను, ఇంకా ఎక్కువ తీసుకురాలేదు. ఎందుకంటే కొండ మీద నుంచి మోసుకొచ్చినప్పటికీ మనకి డైరెక్ట్ అయ్యప్ప స్వామి కనపడిపోతాడు అనమాట బరువుకి. ఇంకా అవేమీ తేలదనమాట, ఇంకేమీ కొనలేదు కూడాని. ఇది పళని పంచామృతం అనమాట. ఇది ఎక్కువసేపు నిల ఎక్కువ రోజులు నిల్వ ఆగదు, దీన్ని జాగ్రత్తగా తెవిలి చేయాలన్నమాట. ఇది నారాయణపీఠంలో ఇచ్చిన బ్యాగ్ అనమాట, స్వర్ణలక్ష్మికి అభిషేకం చేసినప్పుడుది. అవన్నీ తీసుకొచ్చేసి జాగ్రత్తగా వచ్చినప్పటికి ఇంటికి వచ్చినప్పటికి దగ్గర దగ్గరలో టూ అయిపోయింది. టూ అయిపోయిన తర్వాత స్నానం చేశాను. స్నానం చేసి ఆకలి వేయట్లేదు, కానీ అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ మూడు అవుతుంది. స్వామికి నైవేద్యం పెట్టాను అనమాట. తెచ్చినవి అన్నీ పెట్టేసి నీ కొబ్బరి చెక్క చూడండి గొప్ప వెరైటీగా పగిలిందనమాట. తెచ్చుకున్న ప్రసాదాలు కొబ్బ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేశాను అనమాట. అక్కడితో మన యాత్రలన్నీ పూర్తయిపోయినాయి. మిట్ట మధ్యాహ్నం దండం పెట్టినా పర్వాలేదు, ఎందుకంటే ఆకలేసేస్తుంది, దండం పెట్టే వరకు ఏం తినకూడదు అనేసి ఇంకా అలా పెట్టేశాను అనమాట. కామాక్షికి చాలా కృతజ్ఞతలు చెప్పాలి, గొప్ప దర్శనం చేయించుకుంది కంచిలో కామాక్షమ్మ. నా కోసం వచ్చిన తల్లి కదా, చాలా బాగా చేయించుకుంది అమ్మ. ఇంకా అన్నీ అయిపోయినాయండి యాత్రలు. ఇక్కడితో మన sabarimalai యాత్రలు అయిపోయినాయండి. శ్రీమాత్రే నమః.